ఈరోజు వీడియో వచ్చేసి నేను మిషన్ల షాప్కి అయితే వచ్చిన. చూడండి, ఇక్కడ అన్న తీసుకోబోతున్న మిషన్ ఓవర్లాక్ మిషన్. ఈ మిషన్ అయితే నేను తీసుకోవాలనుకున్నా. చాలా రోజుల నుంచి అయితే వెయిట్ చేస్తున్నా ఓవర్లాక్ మిషన్ తీసుకోవాలని చెప్పి. ఇంకా ఈరోజు అయితే టైం వచ్చింది, అందుకే నేను తీసుకోవడానికి షాప్కి వచ్చిన. చూడండి, ఇక్కడ మేము తీసుకునే షాప్ ఇది. నేను జాక్ మిషన్ తీసుకుంది ఇక్కడే. అన్ని మిషన్లు కూడా నేను ఇక్కడ తీసుకుంటా, ఎందుకంటే ఇక్కడ మనకి తక్కువ కాస్టే ఉంటుంది. ఇది వచ్చేసి నేను తీసుకున్న మిషన్ మౌనా కంపెనీ. ఫిట్టింగ్ అయితే చేస్తున్నాడు. ఎంత మంచిగా కుట్టిన బ్లౌజు ఓవర్లాక్ వేస్తేనే ఫినిషింగ్ బాగుంటుందని నాకు ఈ కొలతకు వచ్చిన బ్లౌజులు చూసి నేనైతే ఎప్పటి నుంచో అనుకుంటున్నా తీసుకోవాలా తీసుకోవాలని. కానీ ఈరోజు నాకైతే హ్యాపీగా ఉంది, ఎందుకంటే నేను మిషన్ తీసుకుంటున్నా కదా ఇంకా అని. ఇక్కడ మొత్తం మిషన్ అయితే ఫిట్టింగ్ చేస్తున్నాడు. ఇక్కడ తాడైతే మిషన్కి తగిలిస్తున్నాడు. చూడండి, మీరు కావాలనుకుంటే ఎవరైనా ఇబ్బంది అనిపిస్తే మీరు మోటార్ అయినా వేసుకోవచ్చు, ఎందుకంటే ఈ మిషన్ మొత్తం రన్నింగ్ రివర్స్లోనే ఉంటుంది. మనము మన వైపు కుట్టి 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 మనకు అలవాటు అయిపోతుంది. ఇది రివర్స్లో తొక్కాలంటే అసలు చాలా తడబడుతుంది నాకైతే, ఎందుకంటే మొత్తం రివర్స్లో ఉందనమాట. మనం ముందుకు తిప్పుతాం చక్రం, దీనికి రివర్స్లో తిప్ తిప్పుకోవాలా. అందుకోసం ఒకవేళ మీకు ఇబ్బంది అనిపిస్తే మీరు ఇట్లా మోటార్కి ఫిట్ చేయించుకోవచ్చు. నేను ఎందుకంటే తాడే తాడేసి తొక్కుతా నేను అని చెప్పేసి నేను మోటార్ వద్దన్నా నేను, ఎందుకంటే అన్ని మోటార్లే ఉన్నాయి నా దగ్గర. మోటారు జిగ్జాగ్ మిషన్కి మోటరే ఉంది, జాక్ మిషన్కి మోటరే ఉంది. ఏదన్నా కాలుతో తొక్కొచ్చు కదా అని చెప్పేసి దీనికి మోటార్ అయితే ఫిట్ చేయలేదు నేను, ఎందుకంటే మనకు కూడా కొంచెం కాలు ఫ్రీ కావాలి కదా తొక్కడం వల్ల. అందుకోసం నేను మోటార్ ఫిట్ చేయించుకోలేదు. నాకు ఎప్పుడన్నా ఇబ్బంది అనిపిస్తే నేను మధ్యలో అయినా ఫిట్ చేయించుకుంటాలే అని చెప్పేసి నేను ఇప్పుడు వద్దన్నాను. చూడండి, మొత్తం అయితే షాప్ ఇట్లా ఉంది ఇలాది. మొత్తం అన్ని మిషన్లు అయితే ఇక్కడ దొరుకుతాయి. చూడండి, ఇక్కడ మిషన్లు కూడా కనిపిస్తున్నాయి మీకు. ప్రతి మిషన్ అన్నీ ఇక్కడ మగ్గం వర్క్ది, మామూలుగా కంప్యూటర్ వర్క్ అవన్నీ మిషన్లు అయితే ఇక్కడ అన్నీ దొరుకుతాయి. చూడండి, షాప్ అయితే ఇట్లుంది. ఇక్కడ ఇంకొకటి ఏమంటే మిషన్ ఆయిల్. మిషన్ ఆయిల్ మనకు లూజు దొరుకుతుంది. ఇప్పుడు జాక్ మిషన్లకి మనము హాఫ్ లీటరు లీటరు అని మనం బాటిల్ కొనుక్కోవాలి కదా, ఇక్కడ బాటిల్ కొనే అవసరం ఉండదనమాట. లూజు మనకి ఎన్ని లీటర్లు కావాలంటే అన్ని లూజు తీసుకొని పోవచ్చు అనమాట. చూడండి, ఇక్కడైతే మొత్తం షాప్ చూపిస్తున్నాడు మా ఆయన. ఇక్కడ బయట మొత్తం అసలు చాలా బిజీగా ఉంటుంది, ఎందుకంటే బండి పార్కింగ్ కూడా ఉండదనమాట. చూస్తున్నారు కదా ఎన్ని బండ్లు వాగినాయో. మేము ఇంకా నైట్ పోయినాం మేము అక్కడికి. అన్నైతే దారాలన్నీ ఎట్లా ఎక్కించుకోవాలని చూపిస్తున్నాడు. చూడండి, ఇక్కడ మొత్తం దగ్గర నుంచి వీడియో తీసుకున్నా మీరు మర్చిపోతారని చెప్పేసి అన్న నాకు చిన్న సలహా ఇచ్చినాడు. ఎందుకంటే వీడియో చూసుకుని మీరు ఎక్కించుకోవచ్చు ఒకవేళ మర్చిపోయినా అని. కానీ మనకి యూట్యూబ్ ఛానల్ ఉంది, నేను వీడియో ఆల్రెడీ తీస్తున్నానే అన్నకి తెలియదు కదా, ఒక మామూలుగా న్యాచురల్గా తీస్తున్నాడు అనుకున్నాడు. చూడండి ఎక్కడెక్కడో దారాలు ఎక్కిస్తున్నాడు. చాలా కన్ఫ్యూజ్ అయిపోయినా నేను, ఇన్ని దారాలు ఎక్కియగలుగుతాను అసలు నేను ఈ మిషన్ రన్ చేస్తానా లేదా అనిపించింది నాకు. ఎందుకంటే ఇన్ని దారాలు ఇన్ని ఇరుకిరుకు చోట్ల ఉన్నాయన్నమాట అన్నీ ఎక్కించేటివి. చాలా కష్టం అనిపించింది నాకైతే. మరి మిషన్ దారాలు అయిపోయిన తర్వాత మార్చుకునేటప్పుడు చూడాలి నేను నా పరిస్థితి ఎట్లుంటుంది అనేది. అన్న కూడా చాలా కష్టపడుతున్నాడు చూడండి, ఎందుకంటే వాళ్ళకి అంత ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా అంత ఇబ్బంది పడకుండా ఎక్కిస్తున్నాడు. నా పరిస్థితి ఎట్లుంటుందో కదబ్బా అనిపించింది నాకు. చూడండి మొత్తం ఇక్కడ మనకు ఒకటి పిన్నులాగా ఇచ్చినారు, అది పట్టుకరు, దాంతో పట్టుకొని ఎక్కియాలి. ఎందుకంటే ఆ ప్లేస్లలో చెయ్యి పెట్టడానికి రాదనమాట. చూడండి ఎంత చిన్నగా ఉంది అస్సలు, చూడనీకి మాత్రం మనకి ఈజీగా అనిపించింది. దీన్ని చూస్తుంటేనే భయం వేస్తుంది నాకైతే. దీన్ని ఎట్లా ఎక్కియాలా ఏందనేది నేను మళ్ళీ ఒకసారి క్లారిటీగా మీకు వీడియో అయితే చేస్తాను నేను, ఎందుకంటే ఇప్పుడు నాకే కష్టంగా ఉంది చూస్తుంటే. కానీ ఈజీగానే ఉంటుంది, మనం చూడనీకనే భయం అవుతుంది. అన్న తొక్కుతావాక మొత్తం రివర్స్లో ఉంటుంది చూడు, మోటార్ ఫిట్ చేయించుకుంటావా అంటే వద్దులేనా నేను తొక్కుతా అని చెప్పేసి నేను వద్దన్నాను. దాన్ని తొక్కేటప్పుడు ఉంటుంది. నేను మిషన్ తొక్కేటప్పుడు ఎంత ఇబ్బంది పడుతున్నానో ఎంత కంగారు పడుతున్నాను అనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను నేను అది. చూడండి మొత్తం దారాలన్నీ ఇట్లా ఫిట్ చేసి మనకు దారం ఊసిపోకుండా దగ్గరికి కటింగ్ బ్లేడ్తో అయితే నొక్కుతున్నాడు అన్న. చూడండి మూడు దారాలు. ఇప్పుడు ప్రస్తుతానికి చిన్న దారాలు తీసుకున్నా నేను అన్న ఎక్కియడం కోసం, మామూలుగా అంటే పెద్దవి తీసుకోవాలా. ఇక్కడ చూడండి వెనకాల సైడ్ నుంచి కూడా ఎక్కిస్తున్నాడు. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ అనమాట. మామూలుగా నార్మల్ మిషన్కి ఎట్టుందో అట్లే ఉంది అడ్జస్ట్మెంట్ చేసుకునేది, కాకపోతే దారాలు ఎక్కించే పద్ధతి వేరే ఉందన్నమాట. మొత్తం దారం అయితే ఇట్లా ఎక్కిస్తున్నాడు చూడండి. ఇక్కడ ఎక్కించేటప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నాడు అన్న కూడా, ఎందుకంటే ఎక్కియడం కష్టంగా ఉంది కాబట్టి. ఎందుకంటే ఫస్ట్ టైం చూసే వాళ్ళకైతే అస్సలు అర్థం కాదు.
ఇది మాత్రం చాలా జాగ్రత్తగా ఎవరన్నా ఓవర్లాక్ మిషన్ తెచ్చుకున్న వాళ్ళు ఈ వీడియో బాగా దగ్గర నుంచి తీయండి. ఎందుకంటే దారం ఎక్కించేది మిస్ అయినామంటే మనం మిషన్ పెట్టుకుని కూడా వేస్ట్. ఒక్కసాట తప్పు ఎక్కించినామంటే అసలు కుట్టు పడదంట, కుట్టు పడదు ఒక్క చోట తప్పు ఎక్కించిన అని చెప్పినాడు అన్న కూడా నాకు. తీసుకోవాలనుకున్నప్పుడు వాళ్ళు మనకి ఎక్కించేటప్పుడే దగ్గర నుంచి తీసుకొని గుర్తు అంటమాట. మనకు ఒక రెండు సార్లు చూసినామంటే మనకు అర్థమైపోతుంది. ఫస్ట్ టైం చూసినప్పుడు మాత్రం చాలా కంగారుగా ఉంటుంది, ఎందుకంటే ఎన్నెన్ని ప్లేస్లో దారం ఎక్కియాలబ్బా అని. మీకు ఇక్కడ కనిపిస్తుంది ఎక్కడెక్కడో ఎక్కిస్తున్నాడు కదా. చూడండి ఇక్కడ సూది దగ్గర ఈ మిషన్కి సూదులు కూడా వేరే ఉంటాయంట. నేను మామూలు మిషన్ సూదులే అనుకున్నా నేను. చూడండి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు తీసినాడు దారం. అన్న రివర్స్లో తిప్పుతున్నాడు, మీకు కనిపిస్తుంది కదా. కానీ ఈ పట్కర్ లేకుంటే మాత్రం అసలు ఎక్కిలేరు దారము. చూడండి మిషన్ ఎట్లుంది ఇది. ఇక్కడ మళ్ళీ రివర్స్ ఎక్కిస్తున్నాడు. చూడండి ఇక్కడ మొత్తం దారాలు ఎక్కించినాడు. ఇంకా ఇప్పుడు అన్న స్టిచ్ చేస్తే మనం చూడాలి. ఇంకా ఇంకొకటి ఉందబ్బా ఎక్కించేది. ఇది పైన ఎక్కించేది ఈజీగానే అనిపిస్తుంది. ఇంకా మిగతా రెండు దారాలు అయితే కొంచెం కష్టం మీద ఉన్నాయి. ఇక్కడ మనకన్నా తిప్పుతున్నాడు చూడండి, అది అడ్జస్ట్మెంట్ ఏమన్నా కుట్టు లూజ్ కుట్టు వచ్చినా దారం ఏమన్నా టైట్గా పట్టేసినట్టు ఉంటే అక్కడ అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. అది మామూలుగా మన మిషన్కి ఉంటుంది కాబట్టి తెలుసు ప్రతి ఒక్కరికి. ఇక్కడ సూదికి ఎక్కిస్తున్నాడు దారం. సూది కూడా జిగ్జాగ్ మిషన్ లాగా ఎదురెక్కేయాలన్నమాట. చూడండి అన్ని దారాలు ఎక్కించినాడు. ఇప్పుడు తొక్కేది కావాలి ఇంకా.
మిషన్ అయితే చాలా బాగుంది. దీంట్లో రకరకాలు ఉన్నాయి కంపెనీలు. నేనైతే మౌన కంపెనీ సెలెక్ట్ చేసుకున్నా. ఇప్పుడు రన్నింగ్లో ఉంది అదే అనమాట, అందుకోసం. చూడండి అన్న క్లాత్తో అయితే కుట్టి చూపిస్తున్నాడు నాకు. ఏ మిషన్ తీసుకున్నా ఫస్ట్ కుట్టి చూపిస్తారులేండి, ఇదే కాదు మీరు చిన్న మిషన్ తీసుకున్నా పెద్ద మిషన్ తీసుకున్నా జిగ్జాగ్ మిషన్ తీసుకున్నా ఇట్లా కుట్టి చూపిస్తేనే కదా మనకు కూడా అర్థమయ్యేది. చూడండి మొత్తం రివర్స్లో ఉంటుంది ఇది. అన్న తొక్కి చూపిస్తున్నాడు, తర్వాత నువ్వు తొక్కి చూడాలి చూడక్క, ఇక్కడే చూడు, మళ్ళీ ఏమన్నా డౌట్ ఉంటే నీకు ఇక్కడ క్లారిటీ ఇస్తామని చెప్పినారు. చూడండి నీట్గా అయితే అన్న స్టిచ్ చేసి చూపిస్తున్నాడు. ఇది వైట్ ఉంది కాబట్టి క్లాత్ కుట్టు కనిపించడం లేదు. చూడండి ఈ విధంగా అయితే కుట్టి చూపిస్తున్నాడు అన్న. నెక్స్ట్ వీడియోలో నేను ఎట్లా కుడుతున్నా అనేది కూడా మీకు క్లారిటీగా చూపిస్తాను నేను, ఎందుకంటే ఇంత ఇబ్బంది పడుతున్నాను అనేది. చూడండి ఈరోజు వీడియో అయితే ఇది.